మళ్ళీ
మంచిగా ఇటు మొక్కు, కెమెరా మొక్కు కాదు, దేవుని మొక్కు. అప్పుడు తలంబ్రాలు ముత్యాలు.
స్లోగన్స్.
జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన ఆయనకు నివాళులర్పించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి అన్న గారు హాజరు కావడం జరిగింది. ఆయన భారతదేశ స్థితిగతులను మార్చినటువంటి వ్యక్తి, మొట్టమొదటి దళిత బహుజన పాఠశాలను నెలకొల్పినటువంటి వ్యక్తి, మహిళలందరూ సమాన హక్కులు కలిగి ఉండాలని చెప్పి ఆ రోజే పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఆయన విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక మహానుభావుడు. ఆయన ఒక అడుగుజాడల్లో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం కూడా ఆయన అప్పుడు వేసినటువంటి బాటలతోనే ఈరోజు బిఆర్ అంబేద్కర్ కూడా ఆయన యొక్క రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఆయన స్ఫూర్తిగా తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో జ్యోతిబా పూలే చేసినటువంటి ఆ రోజు పద్దెనిమిదవ శతాబ్దంలో నెరవేర్చినటువంటి హామీలతో పాటు ఆయన అప్పుడు ఇచ్చినటువంటి సంస్కరణలు, సంఘ సంస్కరణలు, బహుజన బిడ్డలందరికీ కూడా అగ్రవర్ణాలు ఆ రోజు ఆ రోజు బహుజనులను ఏ విధంగా అణగదొక్కిరో వాటన్నింటికీ ఎదురెళ్ళి ఆయన ఆ రోజు పోరాటం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. స్వతంత్ర భారతదేశానికి కూడా ఆయన ఆయన వేసినటువంటి బీజాలతోనే మహాత్మా గాంధీ కూడా ఆయన వేసిన బాటలను తీసుకొని ముందుకు నడిచినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఆయన యొక్క జ్ఞాపకాలను ఈరోజు మేమందరం కూడా గుర్తు చేసుకుంటూ రాబోయే రోజుల్లో మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా
కార్యాలయంలో ఈరోజు బీసీసీఎల్ అధ్యక్షుడు పులి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే గారి జయంతి మరి ఉత్సవాలను పెద్ద ఎత్తున జరపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జ్యోతిబా పూలే వారు ప్రతి ఒక్కరికి మరి చదువు, అదేవిధంగా అంటరానితనం అనేది మరి ఇది మంచిది కాదు. కాబట్టి అక్షరాస్యత అనేది ప్రజల యొక్క అభివృద్ధికి దోహదపడుతుంది. అదేవిధంగా అంటరానితనం అనేది అది నిరక్షరాస్యత వల్లనే వస్తుందని చెప్పి ఆ రోజు మరి ప్రజలను మేల్కొల్పి ఈ దేశంలో ప్రతి ఒక్కరిని సమాన భావంతో చూడాలనేటువంటి ఉద్యమం చేసి మరి సక్సెస్ అయ్యి మరి స్వాతంత్ర సమరయోధులుగా మరి ఆ రోజు పోరాటం చేసినటువంటి గొప్ప మహానుభావులు. వారి ఆశయ సాధన కోసం కంకణ బద్దులమై పనిచేస్తామని, ప్రజలంతా ఒక్కతాటిగా ఉండి మరి ఎటువంటి విభేదాలు, ఎటువంటి కులమత భేదాలు లేకుండా జీవించాలనేటువంటి వారి ఆశయాలను కొనసాగిస్తూ మేము ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా యూనివర్సిటీ ముందున్నటువంటి జ్యోతిబా పూలే గారి యొక్క విగ్రహం, అక్కడ విగ్రహం మాత్రమే ఉంది. ఆ సర్కిల్లో నిధులతోటి ఆ సుందరీకరణ చేస్తామన్నటువంటి నిర్ణయం తీసుకున్నాం. అక్కడికే వెళ్ళి దాని మీద కూడా.